ఉన్నారా? ఇప్పుడు ఇది పత్తి గుడ్డి మాది. ఈ పత్తి గుడ్డికి వరిసేని మా వాళ్ళది. దానికి దీనికి మయాన పిండి బాగు చేస్తున్నాము. ఈ బాగు చేసే విధానము ఏంటంటే, ఈ పక్కనున్న పిండ్లు ఇలాగ కొట్టుకోవాలి. కొట్టుకుంటే వాళ్ళకి మనకి సేఫ్టీగా ఉంటుంది. సేఫ్టీగా ఉంటే మనము ఇప్పుడు ఈ పిండి ఇంత వచ్చింది కాబట్టి ఇది ఇలా కొట్టుకుంటే ఒక మొక్క ఎగస్ట్రా పడుద్ది. అందుకు కొట్టడం జరుగుతుంది. ఇలా కొట్టుకొని ఇలా జల్లుకోవాలి. ఇలా జల్లుకుంటే ఇది మొక్కలు మరి మొక్క మీదకి పిండి రాదు. ఎంత శుభ్రంగా మనం కొట్టుకుంటే అంత మంచిది. కాకపోతే ఏంటంటే టైం అయిపోయింది కాబట్టి ఈ మధ్యన పనుల వల్ల కొట్టుకోలేకపోతున్నాము. అందుకు కొసలు కొసలు కొట్టేసి ఈ పిండి కొట్టేసి ఇప్పుడు ట్రాక్టర్ వస్తుంది, దున్నేసి రేపు ఎల్లుండి వర్షం పడితే వెంటనే దున్నేస్తాం. Okay, bye.